Hi friends, welcome back to my channel. మేము ఈరోజు బొర్రా నుంచి అరకు అయితే వస్తున్నాము. ఇక్కడ అరకులో ఏమేం ప్లేసెస్ చూసామో ఏంటా అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము ముందు వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకుంటున్నాము. వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము. ఈ మెట్లు అమ్మట కిందకైతే దిగాలి. చూడండి ఇక్కడ ఎంత బాగుందో క్లైమేట్, అసలు బాగా చల్లగా ఉంది. ఎక్కడ ఎండ కూడా అలాగే ఉందండి, కానీ ఈ వాటర్ ఫాల్స్ వల్ల ఏమో ఇక్కడ చాలా కూలింగ్ ఉంది. చుట్టూ చూసారా లొకేషన్ అంతా చూడండి, చాలా బాగుంది అసలు. మేమందరం ఫొటోస్ అయితే దిగి నెక్స్ట్ వుడెన్ బ్రిడ్జ్కి అయితే బయలుదేరాం. వుడెన్ బ్రిడ్జ్కి వచ్చేసాము. ఈ చుట్టూ కూడా ఎంత బాగున్నాయంటే చెట్లు. ఈ చెట్లకి పాదుల కింద ఉన్నాయి కదా, అది మిరియాలు పాదులు అంట, అవి మిరియాలు కాస్తాయంటాయి. ఈ చుట్టూని టెంట్లు వేసి ఉన్నాయి కదా, ఆ రోడ్డు అటు సైడ్ ఇటు సైడ్ ఇక్కడ మిరియాలు, బొంగులో చికెన్, బిర్యానీ అన్నీ అమ్ముతున్నారు. ఎక్కువ మసాలాలు అయితే అమ్ముతున్నారు అనమాట. ఇది వుడెన్ బ్రిడ్జ్కి దారి. మిరియాల పాదుని అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ మిరియాలు కూడా తీసుకున్నాం మేమందరం. కాఫీ పొడి కూడా ఎక్కువ అమ్ముతున్నారు ఇక్కడ. కాఫీ మ్యూజియంలో తీసుకుందామని కాఫీ పొడి అయితే మేము తీసుకోలేదు. ఇవన్నీ వెనకాల ఉన్నాయన్నీ కూడా కాఫీ మొక్కలు అన్నమాట. అవి ఆ గింజలు సేకరించి పొడి చేస్తారంట. ఇక్కడ ఆదివాసీలంతా కూడా ఇదే పంట. ఈ చుట్టుపక్కలంతా మిరియాలు ప్లస్ కాఫీ గింజలు అన్నమాట. ఇది వుడెన్ బ్రిడ్జ్ అండి. కొంచెం లెక్క బ్రిడ్జ్ ఉంది, కొంచెం లెక్క ఏమో మెట్ల సాయంతో ఎక్కాలన్నమాట. మెట్లు అంటే రాళ్ళనే అలా చేశారు చదునుగాని. ఇక్కడ చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది కదా, అటు ఉంది ఇటు ఉంది వుడెన్ బ్రిడ్జ్. ఇవన్నీ కాఫీ మొక్కలు, ఇవన్నీ గింజలు ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి కానీ పచ్చిగా ఉన్నాయి. అవి ఏమి కోసి చూసాను కానీ ఒలిసి ఏమి మనకి స్మెల్ అయితే రావట్లేదు. మరి వీటి ప్రాసెస్ ఎలా చేస్తే కాఫీ పొడి వస్తుందో. ఇది బొంగులో చికెన్ తయారు చేస్తున్నారు. కిందకు వచ్చేసాం. బిర్యానీ ఓ పక్కన బొంగులో చికెన్ అయితే ఉంది. ఇక్కడ అంతా కూడా బొంగులో చికెన్ని నిప్పుల మీద ఫ్రై చేయటం, ఇవే ఎక్కువ స్ట్రీట్ ఫుడ్ కనిపించినాయి నాకు ఇక్కడ. ఇక్కడ ట్రైబల్ మ్యూజియంకి అయితే వచ్చేసాం. ఈ ట్రైబల్ మ్యూజియం చుట్టూరు మంచి పార్క్ అయితే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది అసలు. ఇక్కడ చుట్టూ అంతా తిరిగి లాస్ట్లో మేము మ్యూజియంకి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే మ్యూజియం స్పెషల్, ఇక్కడ ఆదివాసీలు ఎలా ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అన్నది మ్యూజియంలో పెట్టారనమాట.
వాళ్ళు ఏం ఫుడ్ తీసుకున్నారు, వాళ్ళు వంట ఎలా చేసుకున్నారు, వాళ్ళు వాడిన సామాగ్రి అంతా కూడా ఈ మ్యూజియంలో అయితే పెట్టారు. ఇది చదువుకునే పిల్లలకి తీసుకొచ్చి చూపిస్తే ఈ మ్యూజియం అయ్యి చాలా బాగుంటుందండి. ఆ ఎదిగి పిల్లలకి అన్నీ తెలుస్తాయి. పూర్వం ఎలా అయితే ఈ పనులన్నీ చేసుకుని ఇలా ఉండేవారో తెలుస్తుంది. ఇక్కడ చూసారా, వీళ్ళు వంట చేసుకోవటం అవి చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు అప్పట్లో వాడిన సామాను అన్నమాట, వంట సామాగ్రి అంతా కూడా వుడెన్వే ఎక్కువ వాడేవారంట అప్పట్లో. ఇప్పటికి కూడా ఆ రోడ్ సైడ్ షాపుల్లో వుడ్తో చేసినవే ఎక్కువ కనిపించినాయి నాకైతేని. ఇక్కడ ధాన్యం దంచటం, సెరగటం, తిరగలతో తిప్పటం అన్ని కూడా ఇక్కడ వీళ్ళు వేసుకునే డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా వేరుగా ఉండేది అప్పట్లో. చీరలు కట్టడం ఇప్పుడు కూడా కావాలంటే కట్టించి ఇక్కడ డాన్స్ చేసేలా వాళ్ళు అరేంజ్ చేస్తారు. మనకు నచ్చితే కనుక వాళ్ళు స్టైల్లో సారీ కట్టి డాన్స్ అయితే చేస్తారు. వాళ్ళకి 2-3 స్టెప్పులు ఉంటాయి, అవి వేసి చేస్తారు. ఇక్కడ పెళ్ళిళ్ళు అయితే ఇలా జరిగాయి అన్నమాట అప్పట్లో. ఇవన్నీ దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంది అసలు. ఇది నులక మంచం అన్నమాట. ఎప్పుడో నేను చూశాను బయట కూడా రియల్ గా ఈ మంచాన్ని. నులక మంచం అంటారు దీన్ని. వీళ్ళు పండించుకునే పంటలో ఈ సంతకు తెచ్చుకుని ఇలా అమ్ముకుంటారంట. ఇప్పటికీ కూడా సంతకి ఎవరు పండించిన పంట వాళ్ళు తెచ్చి అమ్ముకుంటారంట. ఇక్కడ సంత రోజున చాలా బాగుంటుందంట. వాళ్ళు పండించిన పంట ఇవన్నీ కూడా ఇలా తెచ్చుకుని సంత రోజున అమ్ముకుంటారనమాట. ఎవరికి వాళ్ళే సొంత రైతులు. ట్రైబల్ మ్యూజియం తర్వాత 12:30 1 గంట అయింది. వశిష్ఠ రెస్టారెంట్కి వెళ్ళి భోజనాలు అయితే చేసాము. చాలా బాగుందండి. అచ్చం మా భీమవరం ఫుడ్ లానే ఉంది. ఎవరైనా అక్కడ ట్రై చేయొచ్చు వెళ్ళిన వాళ్ళు అయితే. ఇక్కడ మేము కాఫీ మ్యూజియానికి అయితే వచ్చాము భోజనానంతరం. ఇక్కడ ఎంట్రన్స్ లో టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఎంటర్ అవుతా ఉంటేనే కాఫీ గింజలు, టీ తయారీ విధానం, అవి ఎలా సేకరించి పట్టుకొస్తారు అన్నీ కూడా చాలా బాగా చూపించారు చూడండి ఆ గోడ మీద. ఇక్కడ ఎంట్రన్స్ లోనే కాఫీ ఫ్లేవర్ భలే వస్తుంది అసలు అని. ఇక్కడంతా కాఫీ పొడి బాగుందన్నమాట. కాఫీ, చాక్లెట్స్, కేక్స్ అన్నీ కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. ఇక్కడ మనం కాఫీ ఆర్డర్ ఇచ్చుకుంటే మనం అవి తిరిగి వచ్చేటప్పటికి రెడీ చేసి ఉంచుతారు. ఇంక ఇక్కడ నుంచి చూడండి, చాక్లెట్స్ లో లేని రకం లేదు ఇక్కడ. చాలా బాగున్నాయి. మేము కూడా కొన్ని రకాలు తీసుకున్నాం.
ఇవన్నీ కూడా ఇక్కడే తయారు చేస్తారంట. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. మసాలాలు కూడా ఇక్కడ అమ్మి అన్ని కూడా మసాలాలు కొన్ని రకాలైతే ఉన్నాయి. ఎక్కువ చాక్లెట్స్ ఎక్కువ ఉన్నాయి. అన్ని రకాల chocolates, milk chocolates, dark chocolates అన్నీ ఉన్నాయి ఇక్కడ. మేము ఇదంతా తిరిగేసి నెక్స్ట్ అలా షాపుల కింద ఉందన్నమాట. అందులోనే మసాలాలు ఒకటి బొమ్మలు ఉన్నాయి. ఈ కాఫీ గింజలు చూసారా, ఇలా ఎండబెట్టి వీటిని పొడి చేస్తారనమాట. ఇది కాఫీ మొక్క, ఇది దానిలో కూడా గింజలు ఉన్నాయి. ఆ కాయని పట్టుకున్నా మన కాఫీ పొడి స్మెల్ అయితే ఏమీ రావట్లేదు. కానీ మరి ఎండాక ఎలా వస్తుందో ఫ్లేవరు. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ ఎక్కువ ఉన్నాయి. మేము ఇక్కడ నుంచి అయితే కటికా వాటర్ ఫాల్స్కి వెళ్ళామండి. ఆ కటికా వాటర్ ఫాల్స్ ఉందండి. వెళ్ళి దారి చాలా కఠినంగా ఉంది అసలు. కానీ పైకి వెళ్ళాక కొంచెం చాలా బాగుంది అనుకోండి. ఎక్కటం దిగటం అయితే చాలా కష్టం. మాలో కొంతమంది అయితే ఎక్కనే లేదు. మేమైతే ఎక్కాం కానీ ఎక్కడ జారుతుందో అని భయంగానే అనిపించింది. చూసారా, ఇదనమాట. ఇంకా ఎదరికెళ్ళి అసలు ఫోటో అయితే తీయలేకపోయాము, అదంతా వాటర్ చిందేస్తుంది అనమాట. అదండి అరకు విశేషాలు అయితేనే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.